మేమంతా సిద్ధం యాత్రలో భాగంగా ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు విజయనగరంలో జరిగిన భారీ బహిరంగ సభను ఉద్దేశించి తన మార్క్ స్టైల్ తోటి అటు విపక్షాల మీద పంచులేసుకుంటూనే తన ప్రభుత్వం చేసినటువంటి మంచిని ప్రజలకైతే సుదీర్ఘంగా వివరించారు. ఇన్ని లక్షల మంది తాండ్ర పాపారాయలు ఇక్కడ పేదల పక్షాన యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉంటే అటు సైడ్ వాళ్ళు ఎంతమంది కట్టకట్టుకొని వచ్చినా మిగిలేది ఓటమే అని చెప్పి ఈ సభ నుండి మనం చాటి చెప్పడానికి సిద్ధమా అని చెప్పి తన ప్రసంగాన్ని మొదలెట్టినటువంటి వైసీపీ అధినేత తన పాలనలో చేసినటువంటి మంచి, చంద్రబాబు పాలనలో చేసినటువంటి మోసాలను సుదీర్ఘంగా వివరించారు. ఎవరైనా ఏదైనా దొంగతనం చేస్తే దొంగ అంటాం, గజ దొంగ అంటాం, కానీ ప్రజలకు మాటిచ్చి మాట తప్పితే వాళ్ళను చంద్రబాబు అంటాం, 420 అంటాం అని చెబుతూ యువత డ్రీమ్స్ నెరవేరాలి అంటే మీ బిడ్డ జగన్ స్కీములు ఉన్నాయి, అవ్వాతాతల బ్రతుకు భద్రంగా ఉండాలి అంటే మీ బిడ్డ జగన్ స్కీములు ఉన్నాయి, మహిళా సాధికారత సాధించాలి అంటే మీ బిడ్డ జగన్ స్కీములు ఉన్నాయి, ఇల్లు లేని వాళ్లకు ఇంటి స్థలం ఇవ్వాలి, ఇళ్ళ నిర్మాణాలు చేపట్టాలి అంటే మీ బిడ్డ జగన్ స్కీమ్స్ ఉన్నాయి, మహిళల రక్షణ కోసం, నా సోదర అక్క చెల్లెల రక్షణ కోసం మీ బిడ్డ జగన్ స్కీములు ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం, ఆంధ్రప్రదేశ్ డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేయడం కోసం మీ బిడ్డ జగన్ స్కీములు ఉన్నాయి, బడికెళ్ళే నా మేనకోడళ్ళు మేనల్లుళ్ళ ఆశలను నెరవేర్చడం కోసం మీ బిడ్డ జగన్ స్కీమ్స్ ఉన్నాయి. ఇన్ని స్కీమ్స్ కోట్ల మంది ప్రజల భద్రత కోసం, పిల్లల భవిష్యత్తు కోసం, అవ్వాతాతల క్షేమం కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసం మీ బిడ్డ ఇన్ని స్కీములు పెడితే ఆ స్కీములో నుంచి మీ బిడ్డ మీద జనాలకు ప్రేమ పెరిగి అటు విపక్షాలు కొట్టుకుపోతాయని చెప్పి చంద్రబాబు ప్రతి స్కీమును అడ్డుకునే ప్రయత్నం చేశారు. న్యాయస్థానాలకు వెళ్ళారు, వాళ్ళ మనుషులతోటి అడ్డుకున్నారు. అదే చంద్రబాబు ఉన్నప్పుడు కూడా ఉన్నాయి స్కీములు కాదు స్కాములు. అప్పుడు చంద్రబాబు ఉన్నప్పుడు ఎక్కడైనా స్కీములు ఉన్నాయి అంటే అవి ఆ నలుగురి మీడియా సంస్థల ఓనర్ల కోసం, గుప్పెడు మంది వాళ్ళ సొంత మనుషుల కోసం. మీ బిడ్డ జగన్ పాలనలో స్కీములు ఉన్నాయి అంటే కోట్ల మంది ప్రజల భవిష్యత్తు కోసం, నా అక్క చెల్లెళ్ళ జీవితాల్లో వెలుగులు నింపడం కోసం, పేద బడుగు బలహీన వర్గాల కుటుంబాల్లో ఆనందం నింపడం కోసం మీ బిడ్డ స్కీములున్నాయి, చంద్రబాబు స్కాములున్నాయి. అందుకే దమ్ముగా మనం చెబుతూ ఉన్నాం, ఒక్క రూపాయి లంచం లేని పాలన, లంచం లేని పాలన తీసుకొచ్చాం.
నేరుగా డీబీటీ ద్వారా మీ అకౌంట్లోనే డబ్బులు జమ చేశాం. ప్రభుత్వాన్ని మీ ఇంటి గుమ్మం దగ్గర నిలబెట్టాం. చంద్రబాబు పాలన ఉంది. జన్మభూమి కమిటీల దగ్గరికి తిరగాలి, వాళ్ళు అడిగే పనులన్నీ చేయాలి. అయినా అప్పటికి పింఛన్ ఇస్తారనో లేకపోతే ఇంకొకటి ఇస్తారని చెప్పి ఏమీ ఆశలు లేవు, ఏమీ ఆశలు లేవు. ఆ ఇచ్చే కేవలం 39 లక్షల మందికే చంద్రబాబు ఎన్నో వంకర్లు పెడుతూ ఉంటే ఎలాంటి వంకర లేకుండా, పార్టీ చూడకుండా, కులం చూడకుండా, ప్రాంతం చూడకుండా మీ బిడ్డ 65 లక్షల మందికి పైగా పింఛనిస్తూ ఉన్నారు. మీ బిడ్డ ట్రాక్ రికార్డ్ ఇది, చంద్రబాబు వరెస్ట్ రికార్డ్ అది. ఇచ్చిన మాట మీద నిలబడాలనుకునే మనస్తత్వం ఉన్న మీ బిడ్డకు ఇచ్చిన మాట మీద ఎట్టి పరిస్థితుల్లో నిలబడకూడదు, పేదలకు మంచి జరగకూడదు, గుప్పెడు మంది పెత్తందారులకు మాత్రమే మంచి జరగాలనుకునే చంద్రబాబుకి పేదల ప్రయోజనాలు, వాళ్ళ బ్రతుకులు బాగుపడాలని చెప్పి ఆలోచించే మీ బిడ్డ జగన్కి మధ్య జరుగుతున్నటువంటి కురుక్షేత్ర యుద్ధంలో పేదల ప్రతినిధిగా మీ బిడ్డ జగన్ ఇటువైపు ఉన్నాడు. మీరందరూ కూడా స్టార్ క్యాంపెయినర్లుగా మీ బిడ్డకు తోడే ఉండండి. నా అక్క చెల్లెళ్ళు మీ అన్నకు తమ్ముడికి రాఖీలు కట్టి ఆశీర్వదించండి. చంద్రబాబు 2019లోనే ఆ చంద్రముఖి అనే రాక్షసుని ఒక బాటిల్లో బంధించేశాం. మళ్ళీ ఓటు అనే మూతతో ఆ చంద్రముఖి అనే చంద్రబాబును గనక బయటకు తెస్తే లకలకలక అని చెప్పి మీ రక్తాన్ని తాగుతాడు. గుర్తుపెట్టుకోండి, మీ పొలాలలో దిష్టి బొమ్మనైనా నమ్మండి, కానీ చంద్రబాబును మాత్రం నమ్మకండి. 14 సంవత్సరాల పాలన చూసి ఓటు వేయమని చెప్పి అడగలేని చంద్రబాబు ఇప్పుడు ఏదో అధికారంలోకి వస్తే కొత్తగా మీకు బెంజికారిస్తా బంగారిస్తా అని చెప్పి అంటూ ఉన్నారు. ప్రజలతో ఓట్లు ఎంచుకొని వాళ్ళను వెన్నుపోటు పొడిచిన చరిత్ర చంద్రబాబుది. ప్రజలకు మాటిచ్చి ఎన్ని కష్టాలు ఎదురైనా కూడా మాట మీద నిలబడాలని చెప్పే చరిత్ర, క్రెడిబిలిటీ ఉన్న మీ బిడ్డ ఇక్కడ ఉన్నారు. మీ బిడ్డ ప్రభుత్వాన్ని చూశారు కదా. మీ బిడ్డ ప్రతి స్కీము మీ భవిష్యత్తు కోసమే. నాడు నేడు కింద మార్చిన స్కూళ్ళైనా, ఆసుపత్రులైనా, నా మేనల్లులు మేనకోడళ్లకు పెట్టే ఫుడ్ అయినా, స్కూళ్ళల్లో కల్పించిన వసతులైనా, ఇస్తున్న ట్యాబ్స్ అయినా, నేర్పిస్తున్న ఇంగ్లీష్ విద్యనైనా, టోఫెల్ అయినా, బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ దగ్గర నుంచి మొదలుపెట్టిన ఆసుపత్రుల్లో వైద్యం దగ్గర నుంచి, కడుతున్న పోర్టుల నుంచి, కడుతున్న మెడికల్ కాలేజీ దగ్గర నుంచి, కడుతున్న ఇండస్ట్రియల్ కారిడార్ల దగ్గర నుండి స్వయం సమృద్ధిలో సాధించిన గణనీయమైన ప్రగతి నుండి భారీగా లక్షల స్థాయిలో తీసుకొచ్చిన ఎంఎస్ఎంఈల దగ్గర నుంచి ప్రతి ఒక్కరి భవిష్యత్తుకు భరోసా కల్పిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారి వైపు మీరందరూ కూడా స్టార్ క్యాంపెయినర్లుగా నిలబడండి. ఆ దుష్ట మీడియా, దుష్ట సోషల్ మీడియా పేరుతో వాళ్ళు సాగిస్తున్న ఆ దుష్ప్రచారాన్ని, విషపు ప్రచారాన్ని ఎక్కడికక్కడ తిప్పికొట్టండి. గుర్తుపెట్టుకోండి, మీరు వేయబోయే ఓటు మీ భవిష్యత్తు కోసం వేస్తున్నారు. మీరు వేయబోయే ఓటు మీ భవిష్యత్తు కోసం, మీ కుటుంబ భవిష్యత్తు కోసం, మీ రాష్ట్ర భవిష్యత్తు కోసం వేయబోతున్నారు. దోపిడీదారుల వైపు కనుక మీరు నిలబడితే మీ భవిష్యత్తును మీరే ఆపేసుకున్నట్లు, దోపిడీదారుల వైపు కనుక మీరు నిలబడితే మీ పిల్లలకు అందుతున్నటువంటి విద్య మీద భద్రతను మీరే ఆపేసుకున్నట్లు, మీ అకౌంట్లో పడుతున్న అమ్మ ఒడి డబ్బులు ఆపేసుకున్నట్లు, జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన, రైతు భరోసా, నా డ్వాక్రా అక్కా చెల్లెమ్మలకు దక్కుతున్నటువంటి భరోసా అవన్నీ మాకు వద్దు అని చెప్పి మీరే ఆపేసుకున్నట్లు. చంద్రబాబుకు అవకాశం కనుక ఇచ్చి ఆలోచన చేసిన మళ్ళీ జీవితాలు అంధకారంలోకి వెళ్ళిపోతాయి. ఒక్కసారి మీ బిడ్డ పాలనను చూడండి. దమ్ముగా మంచి జరిగితేనే ఓటు వేయమని చెప్పి అడుగుతున్న మీ బిడ్డను చూడండి. కేవలం తప్పుడు ప్రచారాలు, విష ప్రచారాలు, దుష్ప్రచారాలు మాత్రమే నమ్ముకున్న చంద్రబాబు వైపు చూడండి. చంద్రబాబు, దత్తపుత్రుడు, మోదీ వీళ్ళందరి ఫోటోలు పెట్టుకొని 14లాగే మిమ్మల్ని మోసం చేయడం కోసం మీ ముందుకు వస్తున్నారు. నా ఉత్తరాంధ్ర అక్కా చెల్లెమ్మలారా, నా ఉత్తరాంధ్ర అన్నా తమ్ముళ్ళారా, ఓటు వేసే ముందు ఆలోచించండి. మీ భవిష్యత్తు కళ్ళ ముందు కదలాడాలి. మీ బిడ్డ అందించిన పాలన మీ కళ్ళ ముందు కదలాడాలి. 2 ఓట్లు ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే చాలా సుదీర్ఘ ప్రసంగంలో చాలా సుదీర్ఘంగా ప్రసంగించి తన ప్రసంగంలో తన పాలనలో చేసినటువంటి గొప్ప సంస్కరణలు, అభివృద్ధితో పాటు చంద్రబాబు చేసిన మోసాలను కూడా ప్రజలకు వివరించారు.